ఇసుక మీరంతా ఇసుక, మీరు మీ అంటే తెలుగుదేశం పార్టీలో ఉండే నాయకులు వాళ్ళ కుమారులు.
నేను లేను కదా, నేను ఇక్కడ స్టేట్లో. ఇప్పుడు ఇప్పుడు దొంగతనం చేసేదానికి, లంచగొండి దానికి పార్టీ ఒకటి ఉందేమయ్యా. ఏ పార్టీ వాడు దొంగతనం చేయడం చేయమని చెప్పలే, ఏ పార్టీ వాడు ఇసుక తీసుకురా. మనుషుల ప్రవృత్తి అది. దాన్ని ఎవడైనా సరే ఏ పార్టీ వాడైనా కఠినంగా శిక్షించాల్సిందే. పార్టీకి దానికి ఏం సంబంధం లేదు. రా వైఎస్ఆర్ వాళ్ళు చేసిన వాళ్ళు చూపిస్తాం, తెలుగుదేశం వాళ్ళు చూపిస్తాం, కమ్యూనిస్టులు కూడా చూపిస్తాం. కాబట్టి అవన్నీ ఏం కాదు.
సార్, ఈ మధ్య సో అరెస్ట్ చేశారు.
ఇవి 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 చాలా వరకు తమాష కిందకి తీసుకోవాలి మనం, అంతే. చూసి ఎంజాయ్ చేసి వదిలిపెట్టాలి తప్ప ఏమన్నాడు, వర్ధంతి బదులు జయంతి అన్నాడు, ఏం ఏం పెద్ద ఒక పొరపాటు వస్తుంది. ఒకవేళ అట్లా అన్నా అంటే నవ్వుకోవాలా. అది కాంగ్రెస్ వాడైనా నవ్వుకోవాల్సిందే, నేను తెలుగుదేశం వాడైనా నవ్వుకోవాల్సిందే, మా వాడు జగన్ అయినా నవ్వుకోవాల్సిందే. అంతేగాని దాన్ని ఒక పెద్ద ఇష్యూ చేసుకోవడంలో అర్థం లేదు. అందులో దాని తోటి మీరు నారద మహర్షులు కదా మీరు, ఏమయ్యా మీకు ఉండేది లేనిది అట్లా అంటే తప్ప మీకు నిద్ర రాదు.